సింపుల్. ఇలా చేస్తే గుడికి వెళ్లినంత పుణ్యం. తరచూ దేవాలయాలు, పవిత్రమైన ప్రదేశాల సందర్శన వల్ల అనేక ప్రయోజనాలుంటాయని పెద్దలు పేర్కొంటారు. ఆ ప్రదేశంలోని ప్రశాంత, పాజిటివ్ వైబ్రేషన్స్ శరీరం, మనసుపై ప్రభావం చూపుతాయి. ప్రస్తుత కాలంలో పని ఒత్తిడి, ఆఫీస్, సామాజిక వ్యవహారాల కారణంగా రోజూ ఆలయాలను సందర్శించే తీరిక చాలా మందికి ఉండదు. అలాంటి వారికి ఇదో శుభవార్త. శాస్త్రాల ప్రకారం ఆలయ శిఖర దర్శనం ఎంతో పవిత్రమైంది. దానిపై ఉండే పతాకం గర్భగుడికి ప్రతినిధి. ప్రయాణ సమయంలో దూరంగా దేవాలయం కనపడితే దాని శిఖరాన్ని లేదా పతాకాన్ని చూస్తూ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ కొన్ని సెకెన్ల పాటు కళ్ళు మూసుకోండి. శిఖర దర్శనం పాపనాశనం. ఆలయ శిఖరం చేసిన పాపాలను నిర్వీర్యం చేస్తుంది. తరచూ ఆలయ సందర్శన వీలు కాని వారు శిఖరాన్ని దర్శించుకుంటే దైవ దర్శనం చేసుకున్నంత పుణ్యంగా భావించి వాటిని ఎత్తుగా నిర్మించారు. విరాళాల శక్తిని శాస్త్రాల్లో పేర్కొన్నారు. శాస్త్రాల ప్రకారం సంపాదనలో ఒకటి పదహారు వంతు దానం చేస్తే జీవితంలో భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి. మీరు రోజూ ఒక వంద రూపాయలు సంపాదిస్తే అందులో నుంచి ఆరు రూపాయలు దానం చేయండి. తరచూ ఆలయాలను సందర్శించి దైవారాధన తప్పనిసరి కాదని హిందూ మతం పేర్కొంటుంది. మనసులో భక్తి, ప్రేమ, కరుణ ఉంటే ఎక్కడ ఉన్నా భగవంతుడిని ప్రార్థించుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి.